హాయ్ ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయల పప్పు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కుక్కర్లో బ్యాళ్ళు కడిగి పెట్టుకున్నాను. అందులో ఒక చెంబు వాటర్ పోయాలి. పప్పు కుక్కర్లో పప్పు ఒక చెంబు వాటర్ పోసిన తర్వాత పచ్చిమిరపకాయలు కడిగి పెట్టుకున్న అందులో వేయాలి. రెండు గ్లాసుల బ్యాళ్ళు పచ్చిమిరపకాయలు కుక్కర్లో వేసిన తర్వాత టమాటా పండ్లు వేయాలి రెండు. అలాగే ఆనియన్స్ రెండు ఆనియన్స్ కోసి పెట్టుకున్నాను, అందులో వేయాలి. చింతపండు కడిగి అందులో వేస్తున్నాను, తగినంత చింతపండు. రెండు స్పూన్ల పసుపు వేయాలి. కొద్దిగా ఆయిల్ పోయాలి, ఎందుకంటే కొద్దిగా ఆయిల్ వేసి బ్యాళ్ళు మెత్తగా ఉడుకుతాయి తొందరగా, పప్పు బాగుంటుంది. ఇప్పుడు మూత పెడదాము. గ్యాస్ మీద పెడదాము. పప్పు విజిలేసింది ఫ్రెండ్స్, ఒక ఐదు విజిల్ రావాలి. ఐదు విజిల్లు అయిపోతుంది. ఇప్పుడు పప్పు ఐదు విజిల్ అయిపోయింది కాబట్టి ఆవిరి తీద్దాము పప్పు కుక్కర్కు.
అలా ఆవిరి తీయాలి. మూత తీద్దాము ఇప్పుడు. అలాగున పప్పు ఉడికింది, మెత్తగా అయినాయి బ్యాళ్ళు కూడా. ఇది ఇప్పుడు రాముకుందాము పప్పు గుత్తితో. కొద్దిగా సాల్ట్ వేసి పప్పు రావాలి. నేను లావు ఉప్పు వేసినాను, తొందర మెదుగుతుంది పప్పు. అలాగున రావాలి. మెత్తగా ఉడికినాయి బ్యాళ్ళు.
ఒకసారి ఇలాగ చేయండి, పప్పు చాలా బాగుంటుంది. పప్పు రెడీ అయింది. ఇప్పుడు మనము తిరువాత రెడీ చేసుకుందాము. పప్పులోకి తిరువాత తిరువాత కూడా రెడీ అయింది. అలాగున అంతే ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయల పప్పు రెడీ అయింది. ఐదు నిమిషాలకే రెడీ అవుతుంది పప్పు కుక్కర్లో కాబట్టి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగున పప్పు కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. అంతే, పప్పు రెడీ అయింది.